స్ఫూర్తియోమండి అందరికీ. ఆధ్యాత్మిక విశ్వగురువులు, the scientific Saint, పూర్ణ గురుదేవులు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గురుదేవుల దివ్య పాదపద్మములకు సాష్టాంగ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఇన్నోవేట్ the inner self ప్రోగ్రామ్కి వచ్చేసిన స్ఫూర్తి కుటుంబ సభ్యులందరికీ, వారితో పాటు వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. అందరికీ స్ఫూర్తియం అండి. మామూలుగా మనిషికి చతుర్షష్టి కళలు ఉంటాయి అంటారు. చతుర్షష్టి అంటే 64 కళలు ఉంటాయి అంటారు. దాంట్లో ఉపన్యాసం అనేది ఒక కళ. ఆ కళను ఇన్నోవేట్ the inner self ద్వారా స్ఫూర్తి కుటుంబ సభ్యులందరి నుంచి వెలికి తీస్తున్న తెలంగాణ స్ఫూర్తి కుటుంబ సభ్యులందరికీ, ట్రస్ట్ మెంబర్లకి, ట్రస్టీకి హృదయపూర్వక ధన్యవాదాలండి. మామూలుగా కొంతమంది ఉపన్యసిస్తుంటే నయన శ్రవణ హృదయ మనోరంజకంగా ఉంటుంది. మరికొందరు ఉపన్యసిస్తే సెలయేరు పారుతుంటే చూడడానికి వినడానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అట్లుంటుందండి. కానీ నాకు మాత్రం అలా మాట్లాడడం రాదు. మూకం కరోతి వాచాలం అంటే శ్రీ గురుదేవుల వారి కృప ఉంటే మూగవాని చేత కూడా అద్భుతాలు మాట్లాడించగలుగుతారు. నేను శ్రీ గురుదేవుల వారి కృపతో మాట్లాడాలనుకుంటున్నా. ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ రాజయోగం రాజకీయం బుక్ నుండి, గ్రంథం నుండి అండి. ఏక్ దిన్ కా డెమోక్రసీ, 5 సాల్ కా జబర్దస్త్, ఏక్ హీ ఆద్మీ కా రూల్ కిధర్ లోక్పాల్. ఈ కొటేషన్లో ఉన్న బ్యూటీ ఏంటంటే గురుగారు ఎంత అద్భుతంగా నరేట్ చేస్తారంటే దీంట్లో మామూలుగా మనం పాన్ ఇండియా సినిమాలు చూస్తాం, పాన్ వరల్డ్ సినిమాలు చూస్తాం, పాన్ యూనివర్స్ కొటేషన్ ఎక్కడన్నా చూస్తామంటే ఇదే నాకు తెలిసి. ఆ కొటేషన్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ భాషలతో పాటు సంస్కృత భాషలోని పదాలను వాడతారు గురువుగారు. మామూలుగా ఆ కొటేషన్ల ఇంకా గొప్పతనం ఏంటంటే ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత 3 డాట్స్ పెట్టి కామా పెడతారు. సెకండ్ లైన్లో ఆశ్చర్యార్థకం గుర్తు పెడతారు. థర్డ్ లైన్లో 3 డాట్స్ పెడతారు. ఫోర్త్ లైన్లో కొటేషన్ మార్క్ పెడతారు. అంటే నోటేషన్ల ద్వారా కూడా ఒక విషయాన్ని ఎంత అద్భుతంగా వివరించగలం అనేది గురుగారు మనకు దాంట్లో చూపించారు. మనం దాని నుంచి దాంట్లో ఉన్న గొప్పతనం అది. ఆ కొటేషన్ ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అసలు మనం అది గూస్ బంప్స్ వస్తాయి దాని గురించి. అంటే డెప్త్గా తెలిస్తే ఇంత మామూలుగా మనం ఏదన్నా కవిత చెప్తే 4 వాక్యాలలో చెప్తాం, అది తెలుగు భాషలోనో హిందీ భాషలోనో ఇంగ్లీష్లో ఏదో ఒక భాష చెప్తాం. కానీ 4 భాషలు తీసుకొచ్చి ఒకే దాంట్లో పెట్టి రాస్తే అది ఎంత అద్భుతంగా ఉండాలి.
ఫస్ట్ ఇప్పుడు దాంట్లో ఫస్ట్ లైన్ మామూలుగా కొటేషన్లో ఫస్ట్ లైన్ ఏక్ దిన్ కా డెమోక్రసీ అని చెప్పి 3 డాట్స్ పెట్టి కామా పెడతారు. డెమోక్రసీ అంటే అబ్రహాం లింకన్ చెప్పినట్టు ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వాన్ని మనం ప్రజాస్వామ్యం అంటాం. అంటే ఇంకా మనం విదేశీ మనసు స్వదేశీ పాలనలోనే ఉన్నాం. ఇంకా మనం ఫారినర్ యొక్క ఆలోచన విధానం తీసుకొని అదే దాన్ని ఇది చేస్తున్నాం మనం. ఇంకా మనం ఈ ప్రజాస్వామ్యం అనేది పేరుకే ఉంది, ఓన్లీ ప్రచారస్వామ్యం తప్ప ప్రజాస్వామ్యం అనేది మనకి ఎక్కడ కనిపిస్తుంది? మామూలుగా ప్రజాస్వామ్యం అంటే ప్రజలే యజమానులు కావాలి, ప్రజలే జవాబుదారితనం ఉండాలి, ప్రజలే పాలకులు అయి ఉంటే దాన్ని ప్రజాస్వామ్యం అంటాం. అది ఎట్లా ఉంది ప్రజాస్వామ్యం అంటే ఏక్ దిన్ కా డెమోక్రసీ అంటే ఎలక్షన్లు వచ్చిన ఒక్కరోజు మాత్రమే. ఆ ఎలక్షన్ కూడా ఎప్పుడు ఓటింగ్ ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ప్రజాస్వామ్యంగా అనిపిస్తుంది. ఆ రోజు నడవలేని వాళ్ళకి వీల్ చైర్ తీసుకొస్తారు, వాళ్ళు రాలేని వాళ్ళకి వెహికల్ అరేంజ్మెంట్ చేస్తారు, అవసరమైతే ఓటక మహాశైలారా అని చెప్పి దండం పెడతారు వాళ్ళే పెట్టి. అవసరమైతే ఆత్మీయతా భావం అనేది ఆ ఒక్కరోజు కనిపిస్తుంది. నిజమైన ఆత్మీయతా భావం, మనం చెప్పుకునే ఆత్మీయతా భావం ఆ ఒక్కరోజు చూపిస్తారు. ఆ ఒక్కరోజు మాత్రమే డెమోక్రసీ. అందుకనే ఏక్ దిన్ కా డెమోక్రసీ అని చెప్పారు. నెక్స్ట్ సెకండ్ లైన్లో ఏం చెప్పారు అంటే 5 సాల్కా జబర్దస్త్, ఇక మనకు నచ్చినా నచ్చకపోయినా 5 సంవత్సరాల పాటు జబర్దస్త్ ఏంటంటే ఏందో చూపిస్తారు. మనకి మనం సమస్య చెప్పుకుంటుంది పోతే ఒకప్పుడు వెహికల్ అరేంజ్మెంట్ చేసిన వాళ్ళే ఈరోజు మనం వెహికల్కి అడ్డం పెట్టుకొని పోరు దండాలు పెట్టి నా సాష్టాంగ పాద నమస్కారాలు చేస్తామని చెప్పి ఆ వెహికల్కి అడ్డం పడ్డా కానీ మన సమస్యలు వినిపించుకునే నాదుడు ఉండడు. ఆయన చుట్టూ ఉన్న మంది మార్బలము, ఆయన చరిష్మా కావచ్చు, అవన్నీ కలిపి మనకి జబర్దస్త్ 5 సంవత్సరాలు చూపిస్తారు. థర్డ్ లైన్లు ఏక్ హీ ఆద్మీ కా రూల్. మరి ఒకే వ్యక్తి రూల్ చేస్తే అది ప్రజాస్వామ్యం ఎందుకు అవుతుందండి? దాన్ని రాజరికం అంటాం, లేకపోతే నియంతృత్వం అంటారు. వెనకట మనం ఇప్పుడు రాజుల కాలంలో ఉంది రాచరికం అంటే రాజు దైవాంశ సంభూతుడు అని చెప్తాం, సాక్షాత్ దేవునితో పోలుస్తారు. రాజు ఏదన్నా ఆజ్ఞాపించిండు అంటే అది ఖచ్చితంగా ఏం చేయాలో ఆచరించాలి. లేదు పలాని రోజు ఈ గుడికి వెళ్ళి మీరు అభిషేకం చేయాలంటే ఆ రోజు ఆ టయానికి వెళ్ళి అభిషేకం చేయాల్సిందే. లేదు మీరు శిస్తు కట్టాలని అంటే ఖచ్చితంగా పోయి రాజాజ్ఞం చేయాలి. రాజాజ్ఞం ధిక్కరిస్తే ఏం చేస్తారు? తలను తీసి కోట గుంబానికి ఏలాడదీయమని చెప్తారు. అంటే అది రాచరికంలో ఉంటుంది. అంటే ఫస్ట్ లైన్లో మనకు ప్రజాస్వామ్యం గురించి చెప్పారు, సెకండ్ లైన్లో పార్టీ స్వామ్యం చెప్పారు, థర్డ్ లైన్కి వచ్చేసరికి వ్యక్తి స్వామ్యం కాడికి వచ్చింది. మనకు ప్రజాస్వామ్యం నుంచి పార్టీ స్వామ్యం, పార్టీ స్వామ్యం నుంచి వ్యక్తి స్వామ్యం కాడికి వచ్చింది. ఫోర్త్ లైన్లో కిదర్ లోక్పాల్. మరి లోక్పాల్ అంటే సాంస్క్రిట్లో ఏంటంటే లోక్ అంటే ప్రజలు, పాల్ అంటే సంరక్షించేవారు. మరి ప్రజల్ని సంరక్షించే వాళ్ళు ఎక్కడున్నారు? దీన్ని రెండు వేలలో అర్థం చేసుకోవచ్చు. ఒకటి అంటే ఇప్పుడు మనకి ఇట్లా జరుగుతున్నప్పుడు దీనికి సంబంధించిన వ్యవస్థలు ఏం లేవా అనేది ఒకటి.
మరి లేకపోతే ఎలాంటి వ్యవస్థ రావాలనేది ఒకటి. ఒకవేళనేమో లోక్పాలు, రెండోదేమో ప్రజారాజ్యం రావాలంటారు. అది ఎట్లానే చూద్దాం. లోక్పాల్, ఈ లోక్పాల్ సెంట్రల్ లెవెల్లోనైతేనేమో లోక్పాల్ ఉంటుంది, స్టేట్ లెవెల్లో అయితేనేమో లోకాయుక్త అని ఉంటుంది. ఈ లోక్పాల్ అంటే ఏందనంటే 1+8 అని ఉంటుంది. అంటే ఒక చైర్ పర్సన్ 8 మెంబర్స్ ఉంటారు. ఆ 8 మెంబర్స్లో 50% అంటే 4 మెంబర్స్ ఏమో జ్యుడిషియల్ మెంబర్స్ ఉంటారు, న్యాయవాదులు ఉంటారు. ఇంకో 50% ఏమో SC, ST, minority, OBC, women's ఉంటారు. వీళ్ళు ఎవరంటే 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎందులో ఉండాలి? సిబిఐలో కానీ, ఈడీలో కానీ, సివిసి అంటారు. ఈ మూడిట్లలో 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఎవరు నామినేట్ చేస్తారంటే ప్రధానమంత్రి, prime minister, speaker of Lok Sabha, next ప్రముఖ న్యాయ నిపుణులు, ఆపోజిషన్ పార్టీ లీడర్లు, వీళ్ళందరూ కలిపి నామినేట్ చేస్తే రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు వీళ్ళని. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవినీతి జరిగినప్పుడు కరప్షన్ రిలేటెడ్ డిస్కషన్ చేయడం కోసం కేంద్రం స్థాయిలో ఉన్న ఎంప్లాయీలు, ఉద్యోగస్తులు కానీ లేదంటే ఎంపీలు కానీ, ఆ కేంద్ర స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా పెద్ద స్థాయి వ్యక్తులు ఎవరైనా అవినీతి చేస్తే ఆ అవినీతి గురించి పూర్తిగా మనకు తీసుకెళ్ళి ఆ అవినీతి గురించి మనకు సుప్రీంకోర్టులో చేస్తారు. సుప్రీంకోర్టు ఒకవేళ కేసు వీళ్ళు చేసింది నేర నిర్ధారణ నిరూపణ అయితే 10 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఒకవేళ లేదు కంప్లైంట్ చేసిన వ్యక్తే కరెక్ట్ నేర నిర్ధారణ కరెక్ట్ నిరూపించలేకపోయింది అనుకో, ఇతనికి 1,00,000 రూపాయల ఫైన్ ఉంటుంది, 1 year jail ఉంటుంది. ఇది లోక్పాల్ సెంట్రల్ లెవెల్లో ఇది ఉంటుంది. మరి ఈ వ్యవస్థ మనకు 2013 నుంచి అమల్లో ఉంది. మరి మనం ఎంతమంది దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది ఉంటుంది. అంటే దీనికి ఒక రక్షణ ఉన్నప్పుడు వాడుకోవాలి కదండి ఏదైనా కానీ. మనకు ఒక రక్షణ ఉన్నప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం, ప్రొటెక్షన్ కోసం ఏం చేస్తాం? చుట్టూ కాంపౌండ్ వాడు పెట్టుకుంటాం, గేటు పెట్టుకుంటాం, ఒక తోట వేసుకుంటాం. తోట వేసుకున్నప్పుడు దానికి చుట్టూ ఫెన్సింగ్ పెట్టుకుంటాం, ఒక గేటు పెట్టుకుంటాం. అట్నే మనకి ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న నాయకులే తప్పులు చేసినప్పుడు దానికి ఒక వ్యవస్థ ఉండాలి కదా. మరి ఆ వ్యవస్థ ఉంది లోక్పాల్, మనం ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటాం అని క్వశ్చన్ మార్క్ చేస్తుంది గురుగారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది ప్రజారాజ్యం రావాలంటారు. మరి ప్రజాస్వామ్యం అన్న ప్రజారాజ్యం అన్న రెండు ఒకేలాగా ఉన్నాయి కదా, ధర్మ సందేహం రావచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వాములాగానే ఉన్నారు. ఈ దేని దృష్ట్యా థియరిటికల్గా ఉన్నారు. అంటే మనకు సిద్ధాంతపరంగా మాత్రమే ప్రజల స్వామ్యం అయి ఉన్నారు. కానీ ఆచరణలో ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్లో ప్రముఖుల రాజ్యం నడుస్తుంది. ప్రముఖులు అంటే కండబలం ఉన్నవారు, అండబలం ఉన్నవాళ్ళు, మంది మార్బలం ఉన్నవాళ్ళు, రిజర్వేషన్ ఉన్నవాళ్ళు, వారసత్వ రాజకీయాలు చేసేటోళ్ళకు మాత్రమే ప్రముఖ రాజ్యాంగం ఉన్నది అది ప్రజాస్వామ్యంలో. మరి ప్రజారాజ్యంలో ఏముండాలి? ప్రజలు ఫస్ట్ పౌరులై ఉండాలంట, ప్రభుత్వ దృష్టిలో సమానులై ఉండాలంట. అప్పుడు మాత్రమే ఆచరణాత్మకంగా ఉంటుంది అంటాం ఏది ప్రజారాజ్యంలో.
మరి ఇప్పుడు అందరూ సమానులు అంటే ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ బ్రిటిష్ కల్చర్ తీసుకోమంటారు గురుగారు. బ్రిటిష్ కల్చర్ తీసుకుంటే మన పేరెంట్స్ చిన్నపిల్లల్ని ఏదైనా హరాస్మెంట్ చేస్తే వాళ్ళకి కంప్లైంట్ చేస్తే పేరెంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు. అంటే అక్కడ చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా సమానంగా ఉంది, ఆచరణాత్మకంగా ఉంది. మనకి మన దగ్గర అట్లుందా? లేదు. ప్రజాస్వామ్యంలో ఏమో వ్యక్తి ప్రాధాన్యత ఉంటుంది, ఈ ప్రజారాజ్యంకి వచ్చేసరికి ఏమో వ్యవస్థ శ్రేయస్సే అత్యంత ముఖ్యం అని చెప్పి చెప్తారు గురువుగారు. ప్రజా శ్రేయస్సే అత్యంత ముఖ్యమని చెప్తారు. నెక్స్ట్ ఏం చెప్తారంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలే ప్రభువులుగా పరిపాలకులుగా ఉంటే అదే ప్రజారాజ్యం, ప్రజల రాజ్యం అని చెప్తారు. అంటే మనం ప్రజాస్వామ్యం ద్వారా వ్యవస్థలోని లోపాలు చెప్పుకుంటూ ఈ ప్రజారాజ్యం ద్వారా దాన్ని ఎలా అధిగమించాలి, ప్రజలకు ఎలా ఉండాలని చెప్పడం ఈ దీనిలోని ముఖ్య ఉద్దేశం. నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన శ్రీ గురుదేవుల వారికి, నా మనసులోని భావాలను మీ ముందు వ్యక్తపరచుకునే అవకాశం కల్పించిన శ్రీ గురుదేవుల వారికి, ఇంతసేపు నేను చెప్పిన 4 వాక్యాలు ఓపికతో ఉన్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. స్ఫూర్తి ఇవ్వమండి అందరికీ.